చెదరిన సుఖజీవనం కథ. రచన గోపరాజు వెంకట సూర్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పరంధామయ్య గారు 70 ఏళ్లు దాటినా బాగా బ్రతికి నేడు వానప్రస్థంలో ఒంటరి జీవితం గడుపుతున్న వ్యక్తి. పూర్వాశ్రమంలో గవర్నమెంట్ ఉద్యోగంలో గెజిటెడ్ ర్యాంక్లో పనిచేసి మంచి హోదా అనుభవించి రిటైర్ అయిన ఆయనకు ఇప్పటికీ పెన్షన్ రూపేణా ముట్టేదాంతో జీవితం గడపడానికి ఏ ఇబ్బంది లేదు. ఉద్యోగం చేస్తున్న రోజుల్లో ఆఫీసులోనూ కుటుంబంలోనూ ఎదురు లేకుండా అధికారం చెలాయించిన ఆయన్ను ఇప్పుడిప్పుడే ఒంటరితనం, ఉదాసీనతలు పీడిస్తున్నాయి. పాత రోజులు తరచూ గుర్తుకొస్తున్నాయి. భార్య పిల్లలతో గృహమే కదా స్వర్గసీమ అన్నట్లుగా గడిపిన దినాలు పదే పదే జ్ఞప్తికొచ్చి దిగులు పుట్టిస్తున్నాయి. కళ్ళు మూసుకుంటే పాత రోజులు సింహావలోకనంగా మనస్సులో మెదులుతున్నాయి. భార్య శాంతమ్మ సాహచర్యం, ఆమె అణకువ, ఇంటి వ్యవహారాలు చూసుకోవడంలో ఆమెకున్న నేర్పు, ఓపిక ధర్మమా అని అప్పట్లో ఆయనకు జీవితం చాలా సాఫీగానే సాగిపోయింది. ఇద్దరు పిల్లలు నవీన్, రమ్యలను పెంచడంలోనూ ఆయన పెద్దగా శ్రద్ధ పెట్టిందేమీ లేదు. తల్లిగా శాంతమ్మే ఓర్పుగా, తనే బాధ్యతగా వారిని సాకి పెద్ద చేసింది. పరంధామయ్య గారు తమకున్న పరపతి స్తోమతు మేరకు పిల్లలిద్దరికీ పెళ్లిళ్ళు చేసి తమ బాధ్యత తీర్చుకున్నారు. అమ్మాయి రమ్య ప్రస్తుతం చేరుకోలేనంత దూరంలో అమెరికాలో ఉంటుంది. సంసార జీవితంలో తనకు ఎలాంటి అలుపు సొలుపు లేకుండా తోడు నీడుగా నిలిచిన భార్య శాంతమ్మ అలిసిపోయి వివిధ రుగ్మతలతో కోవిడ్ మహమ్మారికి గురై ఈ మధ్యే తనువు చాలించిన నాటి నుంచే పరంధామయ్య గారికి అసలు గృహ కష్టాలు ఒక్కుమ్మడిగా తెలియవచ్చాయి. తన అవసరాల నెరిగి అన్నీ సమకూర్చే గృహలక్ష్మి నిష్క్రమణంతో అప్పటి వరకు తెలియని లోటు ఆయనకు అనుభవంలోకి రావడం మొదలైంది. ఆత్మీయంగా తన అవసరాలు తీర్చేవారు ఆయనకు బ్రతుకు బాటలో తెరమరుగయ్యారు. పెళ్ళైన కొత్తలో కొన్నాళ్లు తమతోనే ఉన్నా ప్రస్తుతం కొడుకు నవీన్ కుటుంబం కూడా ఉద్యోగరీత్యా దూరంగానే ఉంటున్నారు. అయినా వారి కోడలు సౌమ్య కూడా అత్తింటి వారి పట్ల చూపే అణకువ, ఆప్యాయత, మర్యాదలు కూడా అంతంత మాత్రమే. మామగారి తత్వానికి అసలు సరిపడదు. పరంధామయ్య గారి మనస్తత్వం సొంత ఇల్లు, అలవాటైన ఊరు వదిలి వేరే చోటికి మారి ఈ వయస్సులో సర్దుకుపోగలిగిన నైజమూ కాదు. అందుచేత ఒంటరి జీవితం అలాగే నెట్టుకొస్తున్నారు, అన్ని ఇబ్బందులను భరిస్తూ.
ఆయనకైతే వంట ఇంటి వ్యవహారం బొత్తిగా తెలియంది. అందుచేత ఊళ్ళోనే ఉన్న వంటలు చేసి నాలుగిళ్లకు క్యారియర్ భోజనాలు అందించేవారితో ఏర్పాటు చేసుకున్నారు. కారాలు మసాలాలు వంటకాలు తినలేకున్నా ఉన్నాను, కాస్త తగ్గించమని అడిగితే నలుగురి కోసం చేసే వంటలు అలాగే ఉంటాయి, సర్దుకుపోవాలి అని జవాబు. మరో గత్యంతరం లేక తినగలిగినంత తిని రోజులు గడుపుకొస్తున్నారు మరో దారి లేక. అసలే భోజన ప్రియుడైన ఆయనకు ఆ తిండి ఏమాత్రం సంతుష్టి కలిగించడం లేదు. అయినా మరో మార్గం లేని పరిస్థితి. సౌష్ఠవంగా ఉండే ఆయన శరీరం బక్కచిక్కిపోయింది. మసాలాలు తినడంతో ఎప్పుడూ అనుభవానికి రాని ఎన్నో శరీర రుగ్మతలు తోడై ఆయన్ను బాధిస్తున్నాయి. అంతకు మించి ఒంటరితనం, తోడు లేక ఎవ్వరికీ చెప్పుకోలేని ఏకాకి కావడంతో ఏ వ్యాపకం లేక సమయం గడవక చిరాకు చికాకు కలిగిస్తూ జీవితమిలా ఇంకెన్నాళ్ళు అని విసుగుతో నైరాశ్యం ఆయన మనసులో కమ్ముకుంటోంది. ఈ పరిస్థితి ముదిమి వయసులో సామాన్యంగా భార్యా విహీనులందరికీ ఎదురయ్యే దుర్భర మానసిక స్థితే. ఈ స్థితి మన దేశ కాలమాన పరిస్థితుల్లో స్త్రీల కంటే పురుషుల్నే ఎక్కువగా హైరానా పరుస్తుందనడంలో సందేహం లేదు. పరంధామయ్య లాంటి ఒంటరి బ్రతుకులకు జీవన పరిష్కారంగా పుట్టుకొస్తున్నవే నేడు వివిధ వసతులతో వెలుస్తున్న నేటి ఆధునిక వృద్ధాశ్రమాలుగా తోస్తోంది. అక్కడైనా పరంధామయ్య గారి వంటి విశ్రాంత ఒంటరి జీవితాలకు చింతలేని సుఖ జీవనానికి అవసరమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని సదుపాయాలతో కూడిన జీవనం లభిస్తుందని ఆశిద్దాం. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.